గారు, ధర్మ గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు లక్ష్మీ నరసింహరావు గారు, ఇప్పుడే పార్టీలో చేరినటువంటి పెద్దలు రమేష్ గారు, శ్రీనివాస్ గారు, రాగి రాములు గారు, సత్యనారాయణ ముదిరాజ్ గారు, మెదక్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని వివిధ మండలాల మండల పార్టీ అధ్యక్షులు, వేదిక ముందున్నటువంటి సీనియర్ నాయకులు, భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులు, బూత్ కమిటీ అధ్యక్షులు, మా కంట్రిబ్యూటర్లకి మా రిపోర్టర్లకి ఒక రిపోర్టర్ రేపు ఎంపీ అయితే బాగుంటుందని ఆశపడి మా గెలుపులో పనిచేసినటువంటి మా మెదక్ కంట్రిబ్యూటర్ మిత్రులకి, సోదర సోదరీమణులకి, సీనియర్ నాయకులకి, మహిళా మోర్చా నాయకులకి అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలు, కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తాను. 2000 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో 9,000 మెజార్టీ వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా. మెదక్ పార్లమెంట్ లో ఒకే ఒక అభ్యర్థిని గెలిచింది Congress party. Congress party lead 2023 December లో 9,000 ఓట్ల లీడ్ తోటి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 2024 జూన్ 4 ఎన్నికల ఫలితం మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మెదక్ అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ సుమారు 12,000 పైచిలుకు ఓట్ల మెజార్టీ తోటి ఈ శాసనసభ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఒక పాపన్నపేట మండలం మినహా మిగతా అన్ని మండలాలు మున్సిపాలిటీ లోపల అగ్రగామిగా నిలబెట్టడానికి పనిచేసినటువంటి ప్రతి బూత్ కమిటీ అధ్యక్షునికి, ప్రతి శక్తి కేంద్రం ఇన్ఛార్జికి, పార్టీలో లేకుండా బయట ఉన్నప్పటికీ కూడా రఘునందన్ గెలిస్తే నేను గెలిచినట్టని పనిచేసినటువంటి హితులు, మిత్రులు, శ్రేయోభిలాషులతో పాటు ముఖ్యంగా మా మహిళా కార్యకర్తలు ఇంటికి తిరిగి బొట్టు పెట్టి ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడానికి కృషి చేసినటువంటి మా అక్క చెల్లెలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తాను. Raghunandan Rao మీద ఎంతో విశ్వాసం ఉంచి మెదక్ జిల్లా నియోజకవర్గ, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులంతా మెదక్ గెలిస్తే, రగన గెలిస్తే నేను గెలిచినట్టని ప్రతి కార్యకర్త కూడా ప్రెస్టేజ్ గా తీసుకున్నాడు, కష్టపడ్డాడు. పాపం పాపన్నపేటలు కూడా బాగా కష్టపడ్డారు. మండలం పెద్దది, కొంచెం అక్కడ నాయకులు సీనియర్లు ఉన్నప్పటికీ కూడా కార్యకర్తల మధ్యలో కొద్దిగా సమన్వయం ఎక్కడో లోపించడం వల్ల కొద్దిగా వెనుకబడ్డాం. కానీ అదర్వైజ్ పాపన్నపేట మనదే, మెదక్ మనదే, రామాయంపేట మనదే, నిజాంపేట మనదే, శంకరంపేట కూడా మనదే. సో ఎవరు అధైర్యపడద్దు. నేను డే వన్ నుంచి ఒకటే మాట చెప్తా వస్తా ఉన్నా, కార్యకర్త కావాల్సింది సెల్ఫ్ కాన్ఫిడెన్స్. అలాగన్నా మనం మెదక్ గెలుస్తామంటావా? వెంకట్రామరెడ్డి 200 కోట్లు పెడతాడట, హరీష్ రావు 6 అడుగులు ఉన్నాడట, కేసీఆర్ ముక్కు 3 అడుగులు ఉందంట. ఇట్లా అనుమానం పడుకుంటే యుద్ధంలోకి పోతే యుద్ధం ఎప్పుడు గెలవడు సైన్యం. బాహుబలి అని ఒక సినిమా వచ్చింది, అది సినిమానే కావచ్చు, నిజ జీవితంలో జరగని సంఘటనని జరిగినట్టు చూపించి మనుషులకి 3 గంటల ఆనందాన్ని ఇచ్చి ఉంటాడు పెద్ద రాజమౌళి గారు. కానీ ఏం చెప్తాడు అక్కడ?
వాళ్ళకే సైన్యం లక్షలలో వస్తుంటే కూడా నడిపించేటువంటి నాయకుడు ధైర్యంగా ఉండి ముందుకు నడిపిస్తే మన సంఖ్య తక్కువ ఉన్నా, మన మందబలం తక్కువ ఉన్నా, ఎదురుగా వస్తుంది లక్షల సైన్యం అట్లా తరలి వస్తుంటే సముద్రం అలలు వచ్చినట్టు వస్తుంటే కూడా సైన్యాన్ని ముందుండి నడిపించేటువంటి నాయకుడి లోపల కాన్ఫిడెన్స్ ఉంటే మెదక్ పార్లమెంట్ గెలుస్తామని చెప్పినాం. బరాబరి గెలిచి చూపెట్టినామా గెలవలేదా? గెలిచినామా గెలవలేదా? ఎవరైనా బయట వాళ్ళు వచ్చి పనిచేసారా? మీరు కాదా? మీరే పని చేసారు కదా. ఈడ కూర్చున్న వాళ్ళకి ఆడ కూర్చున్న వాళ్ళకి కూడా కొంతమందికి డౌట్ ఉండే రిజల్ట్ వచ్చేదాకా, ఏది గెలిచేది కాదు పాడు కాదు, రఘన్నతో రోజు పంచాయతీ ఎందుకు, ఈయన అర్ధరాత్రి అపరాత్రి ఫోన్ చేసి సతాయిస్తున్నాడు మమ్మల్ని అని ఇటున్నోళ్ళు అటున్నోళ్ళు చాలా మంది ఊర్లలో ఒక మాట చెప్తారు. ఇప్పుడంటే అన్ని టీవీలు కోడలు దిద్దిన అత్త, అత్త దిద్దిన కోడలు సీరియల్ వచ్చినాయి. కానీ వెనకటి ఊర్లలో టీవీలు సీరియల్ ఉండకపోతుండే. ఏముంటుండే, కషీర్కాడ దాసరోళ్ళు వచ్చి ఒక భాగవతం అవుతుంది, ఒక ఆయననే పాడతాడు పాట. సత్యన లాంటి ఒకటి పాట పాడితే పక్కన కూర్చున్న వాళ్ళంతా ఆహా ఓహో అంటుంటారు. వానికి పాట రాదు ఆట రాదు అని అందుకు దాసరి కాలాడించిండు అని చెప్తారు ఊర్లలో ఒక సామెత. ఒకడే వాడతాడు, మిగతా వాళ్ళంతా నటిస్తా ఉంటారు అన్నట్టు. Raghunandan Rao వచ్చినప్పుడు నటించాలి, మిగతా టైంలో గెలిచేది ఉందా సచ్చేది ఉందా అని మనోళ్ళే మాట్లాడాలి. సో ఆ స్థితిలోంచి నాయకులందరినీ కూడా డ్రైవ్ చేసింది ఎవరంటే కార్యకర్తలు, బూత్ కమిటీ అధ్యక్షులు, ఊర్లలో ఉన్నటువంటి న్యూట్రల్ ఓటర్స్. వాళ్ళంతా బరాబరి మెదక్ గెలిపిస్తామని ఒక సౌండ్ రిప్లై ఇచ్చినప్పుడు తప్పనిసరి పరిస్థితులలో నాయకుడు తెలివి కల్లాడైతే ఏం చేస్తాడంటే 10 మంది జమగానే వచ్చి ముంగట కూర్చుంటారు తెల్ల బట్టలు వేసుకొని. అట్లా నాయకులు అనేటోళ్ళు నడుస్తూ ఉంటారు. మెదక్ పార్లమెంట్ ఎన్నికలలో మనం గెలవడం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయం. ఏ సర్వే చూసినా, ఏ టీవీ ఛానల్ చూసినా టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ కు 0 నుంచి 1 సీట్లు వస్తాయని చెప్తారు. ఎవరు అడిగినా పక్కకు అడిగితే ఇంకేంది మెదకే గెలుస్తుంది, ఆడొకడు 6 అడుగులు ఉన్నాడు, ఒకడు 3 అడుగులు ఉన్నాడు అని ముచ్చట చెప్పారు. 6 అడుగుల్ని 3 అడుగుల్ని అన్నింటినీ తీసుకుపోయి ఏడుపాయల దుర్గమ్మకు బలిచ్చి భారతీయ జనతా పార్టీని మెదక్ పార్లమెంట్ మీద గెలిపించినామంటే అది మెదక్ శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఓటర్కే ఆ ఘనత దక్కుతుంది. మెదక్ లీడ్ వస్తుందని ఎవరు అనుకోలేదు. ఏదో నడుస్తుంది బండి నడుస్తుంది కదా అంటే నడుస్తుంది అనుకున్నారు. కానీ నేను మెదక్ నుంచి డేగర్ నుంచి వచ్చిన, రేవంత్ రెడ్డి వచ్చి సభ పెట్టినా, చంద్రశేఖర్ రావు వచ్చి Raghunandan Rao ఏం చేస్తాడన్నా నేను తెల్లారే చెప్పిన, Raghunandan Rao దుబ్బాకలో ఓడిపోయాడు, నువ్వు కామారెడ్డిలో ఓడిపోయావు, పెద్ద తేడా ఏం లేదు. కామారెడ్డిలో ఓడిపోయినవాడు 17 ఎంపీలు గెలిపిస్తాను తిరగంగా దిక్కులేంది, దుబ్బాకలో ఓడిపోయినవాడు మెదక్ ఎంపీ గెలుస్తా అంటే తప్పెట్టారా అని చంద్రశేఖరరావు గారిని అడిగింది. సో నేను మీకు చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మీ బలం మీకు తెలుస్తలేదు. మెదక్లో ఇన్ని గొప్ప ఓట్లు, ఇంత గొప్ప ఓట్లు సిట్టింగ్ ఎమ్మెల్యే కాదని, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని కాదని, సిట్టింగ్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఆయన ఉంటే ఆయనను కాదని 12,000 మంది వాళ్ళ 9,000 ఓట్ల మెజార్టీని దాటి ఇంకా 12,000 ఎక్కువ వచ్చినారు. అంటే దగ్గర దగ్గర నీకు వాళ్ళకంటే 26,000 ఓట్లు ఎక్కువ తీసుకొచ్చింది. ఇది ఎట్లయింది? మీ అందరితోటే అయింది, మీతోటే అయింది, మీ బూత్లలో మీరు కష్టపడితేనే అయింది. ఇందాక సీని చెప్తున్నాడు, ఒక్కొక్క బూత్లలో వాళ్ళు డబుల్ డిజిట్ లో ఉంటే మనం ట్రిపుల్ డిజిట్ లో ఉన్నాం. వాళ్ళు 70, 80, 90 కాడు ఉంటే మనం 400, 500, 600 దాకా వచ్చినాయి ఓట్లు. అంటే చెరువుకు గండి పడితే నీళ్లు ఎట్లా బయటకు వస్తాయో జనం అట్లా వరదలు వరదలాగా పోటెత్తి భారతీయ జనతా పార్టీ నాయకులు ఓట్లు. మరి అసెంబ్లీకి ఎందుకు రాలే? రేపు సర్పంచ్ ఎందుకు గెలవద్దు? రేపు ఎంపీటీసీ ఎందుకు గెలవద్దు? రేపు జెడ్పీటీసీలు ఎందుకు గెలవద్దు? రేపు మున్సిపల్ చైర్మన్ ఎందుకు గెలవద్దు అంటే మన లోపల కాన్ఫిడెన్స్ ఉండాలి ఫస్ట్. అది లోపిస్తుంది. దయచేసి నేను గెలిచిన తర్వాతనైనా మనం ఢీకొట్టేది ఎవరినైనా సరే, ఎవరు గెలుస్తారంటే ఏం చెప్పాలి? ఎవరు గెలుస్తారు? పార్టీ ఎవరికి బీఫామ్ ఇస్తే వాళ్ళమే గెలుస్తామని చెప్పాలి. అది వార్డు మెంబర్ అయినా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, కౌన్సిలర్ అయినా. అరే నేను ఇంత బక్కపలుస్తాను, 200 కోట్లు పెట్టిన మీద గెలవంగా దిక్కులేంది, మీద గెలవరా? మీ వెనకాల నేను లేనా? ఉంటానా ఉండనా? ఉంటా అనే విశ్వాసం మీకుంటే మీరు గెలుస్తారు. మా కష్టం వస్తే మా రగన్న నిలబడతాడు మాతోటి అనే విశ్వాసం మీ లోపల ఉంటే ఎదురుకున్నోడు ఎవడైనా సరే మనం గెలుస్తాం. గెలుస్తామనేటోళ్ళు చేతులు ఎత్తురు. చేయి మీద వాళ్ళకి ఇంకా డౌట్ ఉంది చూడు, కొందరు తలలు ఊపుతారు, కొందరు చేతులు లేపుతలేరు. అవునా? గెలుస్తామా గెలవమా? బరాబర్ గెలుస్తాం, మనమే గెలుస్తాం. మీరు గుర్తుపెట్టుకోవాలి, మనమే గెలుస్తాం అంటున్నాం. నేను డే వన్ చెప్పిన మీకు జనవరిలో వచ్చినప్పుడు మొట్టమొదటి మీటింగ్ పెట్టినప్పుడు పాపన్నపేటతో మీటింగ్ స్టార్ట్ చేసినప్పుడు చెప్పిన, పాపన్నపేట చెప్పినా ఏం చెప్పినా? గెలుస్తామని చెప్పినా? గెలుస్తామనేటువంటి విశ్వాసం నాకు ఉండే. ఎందుకంటే మన ముంగటున్న వాళ్ళు ఎవరు, వాళ్ళ పార్టీలు ఏంది, వాళ్ళ నాయకులు ఏంది, వాళ్ళ మంచి ఏంది, చెడేంది చాలా తెలిసినండి కాబట్టి గత 23 సంవత్సరాలుగా ఈ జిల్లాలో ఎక్కడ ఎవరికి ఏ సమస్య ఉన్నా irrespective of the party, caste, creed, race, region, religion, ఎవరికైనా కష్టం ఉందంటే నిలబడ్డాడు రఘునందన్. నేను గర్వంగా చెప్పుకుంటాను. నేను పైసలు వెనకాల పరిగెత్తలేదు, నేను పైసలు వెనకాల పరిగెత్తలేదు. కార్యకర్తకు కష్టం వచ్చిందంటే ముంగటున్నది అమీన్ సాబా, సిఐ సాబా, ఎస్పీ సాబా చూడలేదు. ఎవరు నిలబడ్డా ఒకటే మాట చెప్పిన, ముందు మా కార్యకర్తను వదిలిపెట్టినాక మిగతాది మాట్లాడాలి, కాదు కూడదంటే ఖచ్చితంగా ఈజీగా జవాబు తప్పనిసరి అని చెప్పి జవాబు ఇచ్చి బెదిరించి నిలబడి కొట్లాడేటోడు రఘునందన్. కాబట్టి 2.5 దశాబ్దాల నా రాజకీయ జీవితం తర్వాత అది చంద్రశేఖర్ రావా, హరీష్ రావా జారు కొట్టినట్టు పొద్దుగాల మున్సిపాలిటీలు ఊడ్చినట్టు ఊడ్చి అవతల వారేసి భారతీయ జనతా పార్టీ అలా గెలిచిందంటే అది మీ కష్టం, మీరందరూ మీ ఊర్లలో పడ్డటువంటి కష్టం తప్ప ఇంకొకటి కాదు. మరి ఎవరో మీకు సుట్టంగా రఘునందన్ నిలబడితే రఘునందన్ కోసం ఇంత కొట్లాడిన మీరు, ఇంత కలబడిన మీరు, ఇన్ని యుద్ధాలు చేసి గెలిపించినటువంటి మీరు, రేపు మీరే అభ్యర్థులై, మీరే సర్పంచులై, మీరే కౌన్సిలర్లై, మీరే ఎంపీటీసీలుగా పోటీ చేసిన రోజు ఎట్లా తిరగబడాలి? వీళ్ళు ఎట్లా తిరగబడుతుంది? రూమ్లేసి కొడితే తెలియదా? ఎప్పుడు పిల్లి అరవంగా చూడలే. పిల్లి కోపానికి వస్తే ఇక్కడ ఉన్న ఎవ్వరం కూడా గెలవం పిల్లితోటి. పిల్లి నిజంగా మనల్ని గర్వాలని, మన మీద దాడి చేయాలని రూమ్ లో తలపెడితే దాడి చేస్తే ఒక పిల్లిని గెలవలేము మనం నిజంగా. ఎందుకంటే దానికి సావో రేవో తెలుసుకోవాలనుకున్నప్పుడు పిల్లి ఏం చేస్తుంది?
అవుతుంది, గెలవాలనుకుంటుంది. నన్ను ఎప్పుడు ఎవరు అడిగినా నేనే గెలుస్తా అని చెప్తా. నా ముంగట మైక్ టైసన్ నిల్చున్నా నేనే గెలుస్తా అని చెప్తా, చంద్రశేఖరరావు నిల్చున్నా నేనే గెలుస్తా అని చెప్తా, రేవంత్ రెడ్డి వచ్చి నిల్చున్నా నేనే గెలుస్తా అని చెప్తా. That confidence should be there for all the కార్యకర్తలు. ఆ ధైర్యమే మనల్ని నిలబెడతారు. ఇంకొక 2 నిమిషాలు అయితే చచ్చిపోతా అని తెలిస్తే కూడా సావుకు ఎదురుగా పోయి కొట్లాడడం నేర్చుకుంటేనే కార్యకర్తలు నిలబడతారు. భారతీయ జనతా పార్టీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా 1962 తర్వాత మూడోసారి ఒక వ్యక్తి ఈ దేశాన్ని నడిపిస్తుండో అది నరేంద్రుడు తప్ప ఇంకొకరు కాదు. అంత గొప్ప నాయకుడి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మనం పులుల్లాగా పనిచేయాలి, పిల్లుల్లా కాదని మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. సమస్య ఎక్కడుంటే అక్కడ రఘునందన్ ఉంటాడు, ఎక్కడ కొట్లాడుంటే రఘునందన్ అక్కడ ఉంటాడు, ఎక్కడ కార్యకర్త కష్టం వస్తే అక్కడ రఘునందన్ ఉంటాడు. ఇది మీరు మనసులో పెట్టుకోండి. అర్ధరాత్రి నలుగురు దోస్తులు కూర్చోబెట్టుకొని ఫోన్ చేసి మా ఎంపీ సాబ్ ఇప్పుడు ఫోన్ ఎత్తుతాడా లేడా చూడని నాకు పరీక్ష పెట్టకూడదు దండం పెడతా. ఎందుకంటే నేను రోజు 1000 ఫోన్లు ఎత్తుతా కాబట్టి నాకు అవస్థ పెట్టకూడదు. నన్ను కాపాడుకుంటే మీరందరూ బాగుంటారు, నాయకుడు మంచిగా ఉంటే మీరందరూ బాగుంటారు. ఎట్లా మా ఎంపీ సాబ్ ఫోన్ ఎత్తుతాడు కదా అని 1 గంటకు స్పీకర్ ఆన్ చేసి చూసినావా మా ఎంపీ ఫోన్ ఎత్తిండని 1 గంటకు నన్ను లేపితే ఒక్కొక్కసారి నాకు కూడా మనిషినే కాబట్టి ఇబ్బందులు ఉంటే దయచేసి అట్లా ఇబ్బంది పెట్టొద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. 24x7 నేను పనిచేస్తాను. ముందు సంగారెడ్డి, మెదకు, సిద్దిపేటతో పాటు మాసాయిపేటలో మీకు మనం ఎలక్షన్స్ అప్పుడు ఒక ఆఫీస్ పెట్టుకున్నాం, గుర్తుండి ఉంటుంది. ఆ ఆఫీస్ లో 4th floor Medak MP కార్యాలయం అని రాసి ఉంటది. అందులో కరుణాకర్ అని ఒక అబ్బాయి కూర్చొని ఉంటాడు. రోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 దాకా ఉంటాడు. అట్లే ఇప్పటికే సంగారెడ్డిలో జిల్లా పార్టీ కార్యాలయం ఉంది. అందులో ఒక రూమ్ ఎంపీ కార్యాలయం అని బోర్డు పెట్టాం. అక్కడ కల్పన అని ఒక అమ్మాయిని పెట్టాం. ప్రతిరోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల దాకా అమ్మాయి అక్కడ ఆఫీస్ లో కూర్చుంటారు. మా ఎంపీ గారు ఏడుంటారు, గచ్చిబౌలి ఇల్లు తెలియదు, దుబ్బాక ఇల్లు తెలియదు, వీళ్ళని మస్కా కొట్టాలి, వాళ్ళని బతిలాడాలి, ఏం అవసరం లేదు. వచ్చే ఫస్ట్ కల్లా 3 జిల్లా కేంద్రాలలో మెదక్లో, సంగారెడ్డిలో, సిద్దిపేటలో 10:30 to 5 Raghunandan Rao కూర్చున్నట్టు ఆఫీసులో ఒకరు కూర్చుంటారు. మీకు అవసరం వచ్చిన ఏమైనా సమస్య వస్తుంది. హాస్పిటల్ 24x7 service ఇస్తాం. హైదరాబాద్కి ఏ హాస్పిటల్కి వచ్చినా ఏడికి వచ్చినా ఎవరికి కష్టం ఉన్నా 24x7 పేషెంట్లను అటెండ్ చేస్తాం. దానికోసం ప్రత్యేకంగా ఒక పిఏ ఉంటాడు. ఏ హాస్పిటల్కైనా ఆయన పోతాడు, పేషెంట్లను కాపాడతాడు. స్కూళ్ళు, కాలేజీలు, మనం ఉత్తరాలు ఇస్తే ఎక్కడైనా ఫీజు కన్సెషన్లు దొరుకుతాయి అనుకుంటే అవి, దవాఖానకి వెళ్ళి డిశ్చార్జ్ చేసినప్పుడు బిల్లు తక్కువ చేసుడు, ఇట్లా 24x7 మీకు ఎప్పుడు ఏడ కష్టం వచ్చినా తిరుపతి దర్శనాలు, సీఎం రిలీఫ్లు, పిఎం రిలీఫ్లు అన్నిటి కోసం మా ఎంపీ సాబ్ ఏడున్నాడని మీరు తిరగాల్సిన అవసరం లేదు. ఒకవేళ మెదక్లో ఆఫీస్ బంద్ ఉంటే మాసాయిపేట ఆఫీస్ కొంటే అక్కడ కరుణాకర్ ఉంటాడు. వీళ్ళందరి నెంబర్లు కూడా మీ మీ మండల గ్రూప్లలో అందరికీ సర్క్యులేట్ చేస్తాం. ఇప్పటికి సంగారెడ్డిలో అయిపోయింది. ఇప్పుడు మెదక్లో పైన ఉన్నటువంటి రూమ్ లో ఎంపీ కార్యాలయం అని ఒక బోర్డు పెడతాం. 10:30 to 5 ఒకరు ఒకరు కూర్చొని లేకపోతే మొబైల్ ఫోన్ ఇస్తాం. 10:30 to 5 అయినా మీకు స్కూల్ లెటర్ కావాలన్నా కాలేజీ లెటర్ కావాలన్నా నేను ఏడున్నాని నన్ను వెతుక్కుంటూ మీరు రావాల్సిన అవసరం లేదు. ఈ పార్టీ కార్యాలయాలకు మీరు వచ్చి చెప్తే మీకు సాయంత్రం వరకు, నెక్స్ట్ డే ఉదయం వరకు నేను సంతకం పెట్టినటువంటి ఉత్తరం, నేను ఢిల్లీలో ఉన్నా, ముంబైలో ఉన్నా, ఏడున్నా మీ ఇంటికే మళ్ళీ ఉత్తరాన్ని పంపించేందుకు కావాల్సినటువంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తాను. ఖచ్చితంగా నా ఎంపీ సార్ గెలిచినాక మాకు ఏదైనా ఇబ్బంది వస్తే 24x7 మాకు అందుబాటులో ఉన్నాడని మీరు గర్వంగా చెప్పుకునేలాగా పనిచేస్తాను. 5 ఏళ్ళు ఎంపీగా గెలిచి ఢిల్లీలో ఉండేందుకో సుఖపెడతందుకో కాదు నాకు మీరు ఓట్లేసింది. ఖచ్చితంగా మీ కష్టాల్లో ఒకటిగా, మీ కుటుంబంలో అన్నగా, తమ్ముడిగా, మీ కష్టాలలో ఒకటిగా ఉంటానని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, నా 23 సంవత్సరాల రాజకీయ జీవితంలో Raghunandan Rao జ్వరం వచ్చిందని రెస్ట్ తీసుకొని చేతనైతే లేదని ఏ రోజు లేడు. కానీ నా బాడలేకో మరి మీ బాడలేకో నాకు తెలియదు, కానీ గెలిచినప్పటి నుంచి I'm suffering with viral arthritis. కూర్చుంటే నిలబడడం కష్టంగా ఉంది, నిలబడితే కూర్చోలేకపోతా ఉన్నాను. రకరకాలైనటువంటి సమస్యలు శరీరాన్ని పట్టి పీడిస్తా ఉన్నాయి. ఆగస్టు 1, 2023 నుంచి ఎమ్మెల్యే ఎలక్షన్లకు బయలుదేరితే నేను ఇంకా ఒక్కరోజు కూడా 3 పూటలు ఇంట్లో అన్నం తినలేదు ఈ రోజు దాకా. బహుశా అందుకనే నా శరీరం సపోర్ట్ చేస్తలేనట్టు కొంచెం ఇబ్బంది పెడతా ఉంది. బట్ I hope that ఈ 22వ తారీఖు నుంచి పార్లమెంట్ బడ్జెట్ సెషన్ స్టార్ట్ అయ్యే కంటే ముందే 100కి 100% కోలుకుంటా. ప్రమాణ స్వీకారం పోయిన రోజు కూడా 2 గ్లూకోజులు 2 పెయిన్ కిల్లర్లు పెట్టుకొని అక్కడ డాక్టర్ అక్కడ దాకా వచ్చి వదిలేస్తే గానీ పోయి ఓటు తీసుకోలేనంత వీక్ గా ఉంది నా శరీరం. అందుకని ఎక్కువసేపు మాట్లాడాలని ఉన్నా, మీతో కలిసి చాలాసేపు సమయం గడపాలని ఉన్నప్పటికీ కూడా ఉదయం బయలుదేరి నర్సాపూర్లో 3 గంటలు ఇట్లే నిల్చొని మాట్లాడి వచ్చినాను కాబట్టి శరీరం శక్తి రెండు కూడా తగ్గినాయి. కొంచెం కోలుకోవడానికి నాకు కొంచెం సమయం ఇవ్వమని చెప్పి తెలియజేస్తూ, ఏ కష్టం వచ్చినా రెండు సూచనలు. తిరుపతి కొత్త టీటీడీ బోర్డు చైర్మన్ వచ్చేంత వరదాకా తిరుపతి దర్శనాలు లేవు. దయచేసి అది ఇంకొక 15-20 రోజులు పడుతుంది. కొత్త టీటీడీ బోర్డు చైర్మన్ వచ్చేదాకా దయచేసి ఎవరు కూడా తిరుపతి లెటర్లు అడగకండి, అడిగి బాధపడకండి. ఇంకొక 15-20 రోజులు వాయిదా వేసుకోండి తిరుపతి ప్రోగ్రామ్స్. 6 నెలలైంది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఇవాళ దాకా ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ కూడా సంతకం పెడతలేడు. డిసెంబర్ 7 ప్రమాణం చేసి ఇవాళ జూలై 7 దాకా వచ్చినాం. రేపటి ఈ 7 నెలల కూడా ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా సంతకాలు పెడతలేడు సార్. కానీ పిఎం రిలీఫ్ ఫండ్ కూడా ఒకటి ఉంటుంది, ప్రధానమంత్రి రిలీఫ్ ఫండ్ ఒకటి ఉంటుంది. మేము పార్లమెంట్కి రీచ్ అయినాం కాబట్టి ప్రధానమంత్రి రిలీఫ్ ఫండ్ కాగితాలు కూడా దగ్గర పెట్టుకుంటాం. మన ముఖ్య కార్యకర్తలు, నాయకులకు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ఆసుపత్రి అవసరం వచ్చినా ఖచ్చితంగా 24x7 phone చేయండి. ఒకవేళ ఫోన్ ఎత్తలేదు ఏదైనా మీటింగ్ లో ఉండి అని అనుకుంటే ఒక లైన్ ఎస్ఎంఎస్ పెట్టండి దయచేసి. రెండోసారి, మూడోసారి, నాలుగోసారి ఫోన్ ఎత్తదాకా ఫోన్ మాత్రం దయచేసి చేయొద్దు. మనకు అది ఒక అలవాటు అన్నాడు. ఒకసారి అయితే ఎత్తకపోతే కొడుతూనే ఉంటారు వాళ్ళు ఫోన్. ఇప్పుడు నేను మైక్ పట్టుకున్నా, ఇప్పుడు ఒకసారి చేసినా, 2 సార్లు చేసినా, 10 సార్లు చేసినా నేను ఫోన్ ఎత్తే పరిస్థితిలో ఉంటానా? ఉన్నాను కదా. అందుకని ఒక సింగిల్ రింగ్ చాలు. ఒక రింగ్ లో నేను ఎత్తితే ఎత్తుతాను, ఎత్తకపోతే ఒక లైన్ ఎస్ఎంఎస్ పెట్టాను. అన్న నా పేరు ఫలానా, నేను ఫలానా ఊరు, నాకు అర్జెంట్ ఉంది అని పెడితే I will come back to you. అర్ధగంట సేపట్లో, లాస్ట్కి ఏదైనా మీటింగ్ లో ఉంటే గంట సేపట్లో స్టేజ్ దిగంగానే మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను.
కాబట్టి దయించి ఎన్నో ఆశలు ఆకాంక్షలు పెట్టుకుని 1999 తర్వాత అప్పట్లో టైగర్ నరేంద్ర గారిని గెలిపించిన తర్వాత మళ్ళీ మన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు మెదక్కు వచ్చి ఆ రోజు ఆ టైగర్ ను గెలిపిస్తే ఈ రోజు ఈ టైగర్ ను గెలిపించాలని కోరితే వారి డిమాండ్ గౌరవానికి మా మెదక్ నియోజకవర్గ ప్రజలు 12,000 ఓట్ల భారీ ఆధిక్యాన్ని ఇచ్చినందుకు జీవితకాలం సదా మీకు రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి నాతో పాటు అడుగులు అడుగేసి అనుమానపడుతూ నడిచినా, ప్రేమ కొద్ది నడిచినా, ఇష్టం కొద్ది నడిచినా, కష్టం కొద్ది నడిచినా నా ఈ గెలుపులో సహకరించిన ప్రతి ఒక్కరికి, మీడియా నుంచి మొదలుకుంటే వకీళ్ళు, డాక్టర్లు, వాకర్ అసోసియేషన్లు, పేషెంట్లు, వీళ్ళు వాళ్ళు అని ఏం తేడా లేదు. గుళ్ళు, పూజారులు, బళ్ళు, వర్తక సంఘాలు, వైశ్యులు, ఈ సంఘం ఆ సంఘం అని తేడా లేకుండా అన్ని సంఘాలు కూడా నా వెంట నడిచినాయి. తెర ముందు కొద్ది మంది కనబడుతుంటే తెర వెనకాల కనబడకుండా అనేక మంది నా గెలుపు లోపల సహకరించారు. వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ శతదా ఈ జీవితం మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు అంకితం చేస్తానని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా మరొకసారి మళ్ళీ 5 ఏళ్ల తర్వాత ఓట్లు వస్తే ఎవరికేస్తారని మీరు ఊర్లో పోయి అడిగితే మా ఎంపీ రఘునందన్కి వేస్తామని జనం చెప్పే రీతిలో కూడా పనిచేస్తానని మీ అందరి మన్ననలు పొందుతానని చెప్పి ఆ భగవంతుని, ఆ ఏడుపాయల దుర్గమ్మ నా శక్తి నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి, తెర వెనకాల ఉండి దూరంగా ఉండి నన్ను మనస్ఫూర్తిగా ఆశించినటువంటి నా మిత్రులు, హితులు, శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతా కీ.